విజయవాడలో డాక్టర్ శ్రీనివాస్ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవడం, అందులో ఐదుగురు చనిపోవడం అనేది, అందులో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఒక వృద్ధురాలు ఉన్నారు. మొత్తం విజయవాడనే షాక్ గురి చేసిన ఘటన ఇదని చెప్పాలి. ఆయన బంధువులు, స్నేహితులు అందరూ కూడా మాట్లాడే పరిస్థితులు కూడా లేరు. ప్రస్తుతం వారి క్లోజ్ అంటే ఆయనతో కలిసి పనిచేస్తారు, కలిసి చదువుకున్నారు డాక్టర్ రవిచంద్ ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏం జరిగింది, శ్రీనివాస్ ఎలాంటి వారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా పరిచయం మీకు శ్రీనివాస్ గారు?
శ్రీనివాస్ నేను కలిసి గుంటూరు మెడికల్ కాలేజీలో 1996 నుంచి చదువుకున్నాము. 30 ఇయర్స్ నుంచి నాకు శ్రీనివాస్ తెలుసండి. మేము అందరం కలిసి హాస్టల్లో కూడా ఉండే, గుంటూరు మెడికల్ కాలేజ్ హాస్టల్లో కూడా ఉండేవాళ్ళం. ఆ రోజుల్లో శ్రీనివాస్ బాగా యాక్టివ్గా ఉండేవాడు, స్నేహితులకు సహాయం చేస్తూ ఉండేవాడు, బాగా జోవియల్గా ఉండేవాడు, బాగా చదువుకునేవాడు. అట్లాంటి వ్యక్తి ఇలా చేశారంటే మేము ఎవరికి కూడా మాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు.
మీకున్న రిపోర్ట్స్ ప్రకారం అంటే ఎంతవరకు మీకు తెలిసిన ప్రకారం అసలు ఏం జరిగిందండి?
శ్రీనివాస్ దాదాపు విజయవాడలో 15 ఇయర్స్ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో ఆర్థోపెడిషన్గా చేస్తున్నారు. 15 ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేసిన తర్వాత తను ఓన్ హాస్పిటల్ పెట్టారు. ఆ ఓన్ హాస్పిటల్ కూడా చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశారు. 6 మంత్స్ తర్వాత తనకి ఓవర్ బర్డన్ అయిపోయి వేరే వాళ్ళకి సేల్ చేశారని చెప్పారు. ఆ సేల్ చేసిన తర్వాత తను Depression లో ఉన్నారని తెలిసింది. ఆ Depression వల్ల, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల తను ఇంత దారుణానికి ఒడిగట్టొచ్చు అని అనిపిస్తూ ఉంది.
ఫ్యామిలీతో కూడా పరిచయం ఉందా సార్ మీకు? ఆయన భార్య పిల్లలతో?
మామూలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. వాళ్ళంతా కూడా చాలా డీసెంట్గా ఉండేవాళ్ళు, ఎవరితో వివాదాలు ఉండేవి కాదు. మంచి ఫ్యామిలీ వాళ్ళిద్దరు.
ఇదంతా సొంత ఇల్లేనండి? ఇదంతా
సొంత ఇల్లు.
సొంత ఇల్లు. ఓకే. మీకు ఎలా తెలిసింది సార్ ఈ ఇన్సిడెంట్ అండి?
మా ఫ్రెండ్స్ మా గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశారండి. అంతా మా ఫ్రెండ్స్ అందరూ కూడా వేరే వేరే ప్రదేశాల నుంచి వస్తూ ఉన్నారు శ్రీనివాస్ని చూడటానికి.
మ్యాక్సిమం అందరూ డాక్టర్స్ అయ్యండి.
అందరూ డాక్టర్స్ అండి.
డాక్టర్స్కి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఏముంటాయి సార్? ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
తనకి వేరే హ్యాబిట్స్ కూడా లేవు కదండి. బాగా డీసెంట్ గై. తను ఈ Depression వల్లనే ఇలా జరిగిందని అనిపిస్తూ ఉంది.
అంటే బీయింగ్ ఏ డాక్టర్ కూడా ఇలా Depression కి వెళ్తుంటారండి, అంటే వాళ్ళకి తెలుస్తుంటుంది కదా అని.
డాక్టర్ కూడా మనిషే కదండి.
మీకు అంటే పిల్లలు ఇద్దరు కూడా చనిపోయారు, అది ఎలా అనిపించింది మీకు అండి?
వాళ్ళ పిల్లలిద్దరు కూడా చాలా అందంగా బొమ్మల్లాగా ఉంటారండి. ఒక ఫంక్షన్లో కూడా కలిసాం మేము రీసెంట్గా. అలా జరగటం చాలా బాధ అనిపిస్తూ ఉంది.
చాలా చిన్న వయసు, 9 ఏళ్ళు 5 ఏళ్ళు.
చాలా చిన్న వయసు పిల్లలిద్దరు కూడా. ఏదైనా ఫ్రెండ్స్తో చెప్పుకొని ఉంటే ఇంకా ఒక బెటర్ సొల్యూషన్ వచ్చి ఉండేదేమో. ఇలా జరగటం చాలా బాధాకరం అండి.
అడిగారండి ఎప్పుడైనా అంటే పర్సనల్ విషయాలు ఏం పంచుకుంటారా?
తను వాళ్ళ నాన్నగారు కిడ్నీ ప్రాబ్లంతో చనిపోయారండి ఒక 10-14 ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాత నుంచి కూడా కొంచెం ఫ్రెండ్స్తో తక్కువనే మింగిల్ అయ్యేవాడు తను. అంటే మేము కాలేజీలో ఉన్నంత ఫ్రెండ్షిప్ తర్వాత అంత క్లోజ్గా.
ఎక్కడ సార్ హాస్పిటల్ అయినా ఎక్కడ పెట్టారండి ఆయన?
పుష్ప హోటల్ సెంటర్లో పెట్టారండి.
ఏంటి దాని పేరు ఏమైనా ఐడియా ఉంది? సరే, ఆయన ప్రాపర్ విజయవాడ అండి ఫ్యామిలీ.
విజయవాడ.
Vijayawada.
Thank you sir. అది చెప్తుంది ఒక విధంగా Depression లోకి వెళ్ళిపోయారు ఆయన ఆర్థిక ఇబ్బందులతోటి, దాంతో ఎలాంటి దారుణానికి ఒడిగట్టారని చెప్తున్నారు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, అంటే ప్రస్తుతం అనుకున్న సమాచారం మేరకు ఆఫ్ the record news మనకు తెలిసిన దాని ప్రకారం ఏంటంటే, ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. దాంతో కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆయన హతమార్చి తర్వాత తను కూడా చనిపోయారు అనేది చెప్తున్నారు. ప్రస్తుతానికి పోలీస్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే, ఇక్కడ మెడ దగ్గర ఉండి ఒక నరం ఉంటుంది, దాన్ని కట్ చేసి మిగతా నలుగురు ఫ్యామిలీ అంటే తన భార్య, తల్లి, ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఆయన కూడా హ్యాంగింగ్ అంటే వరండాలో హ్యాంగింగ్ అంటే ఉరి వేసుకుని చనిపోయారు. ప్రస్తుతానికైతే పోస్ట్ మార్టం అదే నడుస్తుంది. కానీ ఒక్కసారిగా total Vijayawada Gurunanak colony area ఏదైతే ఉందో అక్కడంతా కూడా ఒక షాకింగ్ వాతావరణం నెలకొని ఉంది.